అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. జొన్న రొట్టె ఆరోగ్యానికి మంచిది అని, అందులోనూ షుగర్ పేషెంట్స్కి మరీ మంచిది అని అంటుంటారు. కానీ ఈ జొన్న రొట్టె అందరికీ చేయడం అంత సులువుగా రాదు. అలా అని ప్రతిసారి మనము బయట కొనలేము. నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఈ పద్ధతిలో జొన్న రొట్టెను ప్రతి ఒక్కరూ ఇంట్లో చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే మనము ఈ జొన్న రొట్టెను చిన్నగా పుల్కా సైజులో ఒత్తుకుంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మరి ఇప్పుడు జొన్న పిండిని ఎలా తడుపుకోవాలి, ఎలా రొట్టె ఒత్తుకోవాలి, ఎలా కాల్చుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ రెండు సేమ్ సైజు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఒక గ్లాసులో నీళ్ళు, మరొక గ్లాసులో జొన్న పిండి తీసుకున్నాను. అంటే one is to one ratio తీసుకోవాలండి. గ్లాసు నీటికి గ్లాసు జొన్న పిండిని తీసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు నీటిని పోసి అందులోకి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ మనం ఇంట్లో వాడుకునే వంట నూనెను వేసి స్టవ్ మీద పెట్టి ఈ నీటిని బాగా మరగనివ్వాలండి. ఈ నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కింద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీటిలోకి మనం ముందే తీసి పెట్టుకున్న జొన్న పిండి ఉంది కదండి, ఆ జొన్న పిండిని ఇలా మొత్తం నీళ్ళలో స్ప్రెడ్ చేస్తున్నట్టుగా వేసి స్పూన్తో కలపాలండి. ఎందుకంటే నీళ్లు వేడిగా ఉంటాయి కదా, అలాగే పిండి కూడా ముద్దలుగా కాకుండా స్పూన్తో చాలా ఫాస్ట్గా నీళ్ళలో ముద్దలు లేకుండా కలిసేటట్టుగా చూసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మళ్ళీ ఒక స్పూను మనం ఇంట్లో వాడుకునే నూనెను ఇందులోకి వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత మళ్ళీ స్పూన్తో బాగా కలపాలండి. అంటే ముద్దలు అనేవి లేకుండా, పిండి ముద్దలు అనేవి లేకుండా పిండి అంతా నీళ్ళలో కలుస్తూ చాలా సాఫ్ట్గా అయ్యేటట్టుగా చూసుకోవాలి. అయితే పిండి ముద్ద చాలా వేడిగా ఉంటుంది కదా, మనం చేత్తో ముట్టుకోలేనంత వేడిగా ఉంటుంది. అప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి తీసేయాలండి. మూత పెట్టి తీసిన తర్వాత చల్ల చల్లారుతుంది. అంటే మనం ముట్టుకునే అంత వేడి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా చేత్తో బాగా ఒత్తాలండి. ఇలా చేత్తో ఒత్తడం వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా ఉండలు లాంటివి ఉన్నా కానీ పోయి చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి. ఇప్పుడు ఈ పిండి నుంచి కొద్దిగా మనం పుల్కా సైజులాగా ఒత్తుకోవడానికి సరిపడా పిండి ముద్దను తీసుకోవాలి. పగుళ్ళు లేకుండా ఒత్తుతూ ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని మన ఇంట్లో మిల్క్ ప్యాకెట్ కానీ, ఆయిల్ ప్యాకెట్ కానీ, లేకపోతే బనియన్లకు వచ్చే కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని ఇలా కట్ చేసుకొని దీనికి మొత్తం ఒక పక్కంతా ఆయిల్ రాసుకోవాలండి. ఇలా ఆయిల్ రాసుకున్న తర్వాత మనం పగుళ్ళు లేకుండా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దను ఇలా దీనిపైన పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్దను పెట్టి కవర్తో ఇలా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా చేత్తో ఒత్తుతూ ఉండాలి. ఎడం చేత్తో కవర్ను తిప్పుతూ ఉండాలి, కుడి చేత్తో ఇలా ముద్దను స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. చూశారు కదా ఎలా రౌండ్గా వస్తుందో.
ఇలా ఎవరైనా చేయగలుగుతారండి. అంటే మన అమ్మలు అమ్మమ్మలు చాలా పెద్దగా ఒత్తుతూ ఉంటారు కదా పొడిపిండి వేసుకొని. కానీ మనము అలాగే మన ముందు తరాల పిల్లలు, ఇప్పటి కాలం జనరేషన్ పిల్లలకి ఇది చాలా సులువైన పద్ధతి అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. కావాలంటే మరొక్కసారి చూపిస్తున్నాను చూడండి. ముందుగా కవర్కు ఆయిల్ రాసుకొని పగులు లేకుండా పిండి ముద్దను తీసుకొని ఇలా మళ్ళీ కవర్ క్లోజ్ చేసి ఎడం చేత్తో కవర్ను తిప్పుతూ కుడి చేత్తో ఇలా పిండిని స్ప్రెడ్ చేస్తూ ఉండాలండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల చిన్నగా పుల్కా సైజు రౌండ్గా వస్తుంది. అలాగే చుట్టూ అంటే మనం ఈ పుల్కా సైజు చేసిన తర్వాత చుట్టూ మొత్తం కార్నర్లో అంత పగుళ్ళులాగా వస్తుంది కదా, ఆ పగుళ్ళులాగా రాకుండా చూసుకొని ఇలా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇలా ఒత్తుకున్న తర్వాత చూడండి మధ్యలోకి హోల్ పెట్టాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి పెనం వేడయ్యాక ఇలా ఆనియన్తో కానీ ఆలూతో కానీ నూనెను రాసుకోవాలి. తర్వాత మనము జొన్నపిండితో రొట్టె చేసి పెట్టుకున్నాం కదండి ఈ పుల్కా సైజులో, దాన్ని నెమ్మదిగా ఇలా కవర్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నానో, ఒక కార్నర్ నుంచి మెల్లిగా కవర్ని లేపాలండి. తర్వాత ఇది మెల్లిగా పెనం మీద వేసుకోవాలి. ఇలా పెనం మీద కాలుతూ ఉన్నప్పుడు వెంటనే తీయొద్దండి. వెంటనే తీస్తే జొన్న రొట్టె విరిగే ఛాన్సెస్ ఉంది. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ అనేది కార్నర్లో వస్తుంది కదా, అప్పుడు మనము దోశనైతే ఎలా ఒక కార్నర్ నుంచి తీస్తామో అలా తీసి తిప్పి పెనం మీద వేసి ఇలా కర్చీతో రొట్టె చివర్లను ఇలా ఒత్తుకుంటూ ప్రెస్ చేస్తున్నట్టుగా ఒత్తుకుంటూ కాలుస్తూ ఉంటే బ్రౌన్ కలర్గా అలాగే పూరి పొంగుతున్నట్టుగా పొంగినట్టుగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ పద్ధతిలో ఎన్ని రొట్టెలు అంటే అన్ని రొట్టెలు మనం చాలా ఈజీగా సునాయాసంగా చేయొచ్చండి. నా ఈ వీడియో జొన్న రొట్టెలు చేయడం రాని వారికి అలాగే ఇప్పటి కాలం అమ్మాయిలకి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. చూశారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ జొన్న రొట్టెలు బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడతాయండి. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవు మరి, ధన్యవాదములు.